Hi friends, welcome to our channel.
ఈరోజు మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టే ఎంతో టేస్ట్కరమైన కారం అన్నాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఎన్ని ప్లేట్లైనా తినేయొచ్చు, టేస్ట్ అనేది కూడా సూపర్గా ఉంటుంది. సో ఈ కారం అన్నాన్ని ఎలా చేయాలన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాము. దీన్ని మీరు ఒక్కసారి కనుక డెఫినెట్గా ట్రై చేసి తిన్నట్లయితే చాలా బాగుంటుంది. సో దీనికోసం నేను మూడు ఎండుమిర్చిని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసి ఇలా మూత పెట్టి కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. రైస్లో తినేటప్పుడు నోటికి తాకాలంటే మనం ఇలాగే తీసుకో గ్రైండ్ చేసి తీసుకోవాలి. మీకు కారం క్వాంటిటీ తక్కువ కావాలంటే రెండు ఎండుమిరపకాయలని తీసుకుంటే సరిపోతుంది. సో దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో one tablespoon oil, one tablespoon జీలకర్రని add చేసి ఒక దాల్చిన చెక్క, కొంచెం వెల్లుల్లిని యాడ్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం కరివేపాకుని, క్యారెట్ ముక్కల్ని వన్ టేబుల్ స్పూన్. ఈ కారం అన్న ఈ కారం అన్నానికి కొంచెం క్యారెట్ని, కొంచెం బీన్స్ ముక్కల్ని తీసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. సో దీంట్లో ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. దీన్ని వన్ టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం అనేది యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ నేను కొంచెం గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కారం అన్నానికి మిరియాల ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. సో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా యాడ్ చేసి అంతా కలుపుకొని పొడి పొడిలాడుతూ ఉన్న బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. సో మీరు కావాలంటే నార్మల్ రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇలా పొడి పొడిలాడుతూ ఉండే రైస్ని తీసుకుంటే మనకి రైస్కి చాలా బాగుంటుంది. సో ఈ రైస్ని దీంట్లోకి యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో వేసి ఫ్రై చేసుకున్న ఇట్లా కలుపుకున్నట్లయితే మనకి అడుగు మాడకుండా పొడి పొడిలాడుతూ రైస్ అనేది చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లోలా సూపర్గా ఉంటుంది. ఇలా అంతా ఒకసారి వన్ టూ టైమ్స్ బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడి కారం అన్నం రెడీ అయిపోయిందండి. మాకైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇలాగే చేసి పెట్టేది. అందుకోసమే ఈ టేస్ట్ రెసిపీని మీ అందరికీ షేర్ చేయాలని షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ట్రై చేసినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి డెఫినెట్గా షేర్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.